B R S party working president K T R గారు నేను ఏ తప్పు చేయలేదు, కార్ రేసింగ్ వ్యవహారంలో లై డిటెక్టర్ టెస్ట్ కు నేను సిద్ధం అని చెప్పేసి KTR గారు మాట్లాడుతూ ఉన్నారు. చేసిన తప్పులన్నీ మీరే చేసి, చేసిన పాపాలన్నీ మీరే చేసి ఇప్పుడు తెలంగాణ సమాజాన్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం KTR గారు చేస్తూ ఉన్నారు. ఏసీబీ విచారణకు జరుగుతూ ఉంటే ఏకంగా కోర్టు పోయిండు KTR గారు. రెండు సార్లు విచారణకు వచ్చిండు. ఒకసారేమో అడ్వకేట్లకు అనుమతిస్తలేదని చెప్పేసి పెద్ద ఎత్తున గలాట క్రియేట్ చేసి కోర్టుకు పోతే కోర్టు కూడా మొట్టికాయ వేసి విచారణకు హాజరు కావాల్సిందని చెప్పి చాలా స్పష్టంగా ఏసీబీ చెప్పింది. కార్ రేసింగ్ వ్యవహారంలో ఏదైతే గ్రీన్ కో సంస్థ నుంచి దాదాపు నలభై నాలుగు కోట్ల రూపాయలు ఎలక్షన్ బాండ్ల రూపంలో బీఆర్ఎస్ పార్టీ పార్టీ అకౌంట్లోకి వచ్చినాయి. అది నిజం కాదా? మరి మరి మీ పార్టీకి ఎందుకు ఇచ్చింది నలభై నాలుగు కోట్ల రూపాయలు గ్రీన్ కో సంస్థ? అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు ఆరు వందల కోట్ల రూపాయలు నష్టమయ్యే పనులు మీరు చేసి తెలంగాణ రాష్ట్రంలో మేము మూడోసారి మేమే అధికారులకు వస్తున్నామని చెప్పేసి కళ్ళు నెత్తికెక్కి మీరు ఆనాడు ఒప్పందం చేసుకుంది మున్సిపల్ శాఖతోటి, చెల్లించింది హెచ్ఎండిఏ నుంచి. మున్సిపల్ శాఖతోటి ఒప్పందం చేసుకోవడానికి ఫైల్ ముందు రాకముందే పేమెంట్లు రెండు సార్లు చేసారు. ఆర్బీఐకి సమాచారం ఇవ్వకపోవడం మూలంగా దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలకు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో రాష్ట్ర ప్రభుత్వం మీద బర్డెన్ పడ్డది. ఫెమా నిబంధనలు ఉల్లంఘించారు. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ అనుమతి తీసుకోలేదు. మీరు ఒప్పందం చేసుకున్న మున్సిపల్ శాఖ చెల్లించింది హెచ్ఎండిఏ. హెచ్ఎండిఏ చైర్మన్ గా కేసీఆర్ గారు ఉన్నారు, వైస్ ప్రెసిడెంట్ గా వైస్ చైర్మన్ గా KTR గారు, పురపాలక శాఖ మంత్రిగా మీరున్నారు. పది కోట్ల మించి పైసలు చెల్లించేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాలా, క్యాబినెట్ అనుమతి తీసుకోవాలా, ఆర్థిక శాఖ అనుమతి తీసుకోవాలా, న్యాయశాఖ అనుమతి తీసుకోవాలా. ఇట్లాంటి అనుమతులు తీసుకోకుండా KTR గారు మౌఖిక ఆదేశానుసారం చెల్లించడం అని చెప్పేసి అరవింద్ కుమార్ గారు చాలా స్పష్టంగా వాంగ్మూలం ఇచ్చారు కాబట్టి ఏసీబీ విచారణ జరుగుతుంది. అసలు ఏసీబీ నన్నెత్తులు ప్రశ్నిస్తుందని చెప్పి KTR గారు ఈ కేసు అయిన సందర్భంగా మాట్లాడాడు. ఒక ప్రజాప్రతినిధి కావచ్చు, ఒక అధికారి కావచ్చు, ప్రభుత్వానికి ఆదాయానికి గండి కొట్టే ప్రయత్నం చేసినప్పుడు, దుశ్చర్యలకు పాల్పడ్డప్పుడు ఖచ్చితంగా ఏసీబీ విచారణ చేస్తుందని చెప్పి చాలా స్పష్టంగా చట్టంలో ఉన్నది. చట్టాన్ని లోబడే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏసీబీ విచారణ చేస్తూ ఉంది.